ఓలా జరంతా ఓలా ఓలా జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇయ్యాల ముస్ట్ ఏందనంటే మేమైతే జూ పార్క్ వచ్చినాము. నేను హోలీ వ్లాగ్లోనే చెప్పాను కదుల్లా, ఇంకా మేమైతే జూ పార్క్ వెళ్తున్నాము. మంచి ఎక్స్ప్లోర్ చేసినాను. పిన్ టు పిన్ అయితే ఇంకా చూపించనీకి ఇందులో సరిపోదు. ఇంకొక వ్లాగ్ అయితే చేశాను, అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను అనేసి. సో ఈ వ్లాగ్ అయితే అదే. అయితే మన జూ పార్క్ లోకి వచ్చేసి రెండు పెద్ద పులులు వచ్చినాయి అనమాట. ఇంకా లోపలనైతే మస్తు ఎక్స్ప్లోర్ చేసినాను. నాతో పాటు మీరు కూడా చూసేర్రి. చూసే ముందు తెలుసు కదా, మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లాస్ట్ టైం జూ పార్క్కి ఎప్పుడు వచ్చినామంటే మహాడికి సెవెన్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు అయితే వచ్చినాము. అప్పుడు కూడా ఎగ్జాక్ట్లీ నా బర్త్డేనే కంప్లీట్ అయ్యింది. అప్పుడు కూడా మా బావ నాకు ఫోన్ ఇచ్చిండు. సో ఇంకా ఫోన్లో షూట్ చేసినట్టు ఉంటుంది, మనం కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని అప్పుడు వచ్చినాము. ఇంకా అప్పుడైతే మహాగాడు చిన్న పాప కదా, జూ పార్క్ అంతా ఎత్తుకొని తిరగలేక చచ్చిపోయినాము. ఇంకా అప్పుడు మహాగాడు పాపం వేటిని ఐడెంటిఫై కూడా చేయడు. ఇంక ఇప్పుడైతే తనకు అన్నీ తెలుసు కదా, అన్నీ గుర్తుపట్టిద్ది కదా. కాసేపు ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ వాటిని అన్నిటిని చూస్తుంది అన్న ఇంటెన్షన్తో అయితే ఇప్పుడు వచ్చినాం మళ్ళీ జూ పార్క్కి.
చీత ఏ చీత లే అమ్మ లే.
వాటికి దాని ఎట్లా ఇస్తారు?
చీత చీత లే.
లోపల వేస్తారు.
మహా చీత చూసినావా? చీత చూసినావా అక్కడ? చీత లే, చీత లే, లే అను
ఆ లోపల ఇస్తారా?
వాళ్ళు లోపల వేస్తారు మనుషులు, వాళ్ళకి అలవాటు అవుతుంది.
లే అమ్మా లే చీత. అమ్మో చీత చూస్తుంది రో.
పట్టుకో మరి మనం
చీత రమ్మను. అద్దారా అయిపోయిందా ఇక?
హాయ్ హాయ్ చెప్పు.
సిస్టర్ రకం రకం సిస్టర్. నిప్పుకోడి గాయస్, ఇది తెల్ల నిప్పుకోడి, అది నల్ల నిప్పుకోడి. ఏ లే లే అమ్మ లే, వచ్చినాం లే. లెమ్మండ్రా మహా, లెమ్మను వచ్చినాం లెమ్మను. అమ్మో అను
అవి కరుస్తాయా దగ్గర పోతే?
కొడతాయి. దాని గుడ్డు పెద్దగా ఉంటుంది.
పెట్టిందా? ఏది? అరే గడున్న గవ్వే కావచ్చు.
అవే.
అవే అవే
అబ్బా ఎగ్గురి ఉన్నాను, ఎంత పెద్దగా ఉన్నా అక్కడ కనబడుతుందా? ఒక్కొక్క గుడ్డి ఇంత ఉన్నది.
చిన్నపిల్లల కన్నా ఎక్సైట్మెంట్ అవుతుంది. ఇక్కడనే ఉన్నది కానీ టైగర్ రానట్టున్నది బయటికి.
టైగర్ ఏది?
కాదు కాదు,
టైగర్ బాత్రూమ్ పోతుంది మహా.
ఏ లేదు, స్విమ్మింగ్ పూల్ నుంచి రా.
దానికి స్విమ్మింగ్ పూల్ కూడానా? టైగర్ కనిపిస్తుందా?
జూమ్ చేస్తే కనబడుతుంది.
ఇది
అది మనుషులని ఎగబడదు చూస్తే.
ఇప్పుడు ఏమేమి పడుతుంది చుట్టూ, అందుకే వాటర్ పెడతారు వాటికి.
అసలు నువ్వు స్టార్ట్ చేయలేదు. జూమ్ చేయాలంటే ఫోటో తీస్తావా? వీడియో కదా.
దాని వల్లనే అంత పెద్దగా ఉంది.
ఇవన్నీ ఏంటి నాని, వీటిని ఏమంటారు? ఏమంటారు వాటిని?
అదే వాటికి సంబంధించింది, డియర్స్ సంబంధించింది జాతి.
ఇవి వేరే కొత్తగా ఉన్నాయి.
వేరే డియర్స్ కాదు కానీ దానికి సంబంధించి.
దుప్పిలు కాదు కదా ఇవి.
కాదు అమ్మా అగో
ఓ ఇవి అక్కడ డియర్స్ జింకలు అక్కడ ఉన్నాయి.
ఎట్లుంది?
ఇవి దుప్పిలు కింద
ఇవి ఏంటి ఉల్లా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేసి.
ఈడు ఉంటుంది చూడు.
ఇక్కడ ఉన్నది మనుబోత్ అంట. మనుబోతు
ఊరు పోతూ మన పోతూ కాంబోతు
మనుబోతు. ఇవి దుప్పులా?
అసలు అసలు ఈ చెట్లు పెద్ద పెంచి ఉంచాలి వీళ్ళు.
ఇట్లా రోడ్డుకు చల్లగా ఉండాలి.
నడ నడతా అంటే కదా మొత్తం అటు ఇటు చెట్లు ఉంటే నడిచేటోళ్ళకి కూడా ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ నైట్ ఉండదు ఇది, ఆరైతే క్లోజే. ఎండలనే చూడాలి చూడాలనుకుంటే ఇక
ఏ నైట్ ఉండదు, నైట్ ఉండదా?
కానీ హైదరాబాద్లో మంచిగా ఉంటుంది.
ఆరైతే క్లోజే చూడాలనుకుంటే ఇప్పుడు డే టైంలోనే చూడాలి ఇక.
ఐదున్నరకే మళ్ళా
ఇది పట్టుకో భరత్. సరే
మళ్ళా అది బాగుంటది.
ఇవి నెట్ ఉండడం వల్ల వీడియో తీస్తే అసలు క్లారిటీ ఉండట్లే.
చిట్టి, దీనికి ఇల్లు మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది కదా. ఏంటిది అది? ముషిక జింక అంట. ఏది ముంగిసా?
కిందికి పోతాను.
అప్పుడు గిట్లకెళ్ళి పోయేటోళ్ళం కదా, వే గిది ఉండే కదా, అది ఇరిగితే ఇటు కట్టిల్లు.
చెక్క అది.
ఆ చెక్క మించి నడుచుకుంటా పోయేది అప్పుడు, అది ఊగేది నడుస్తుంటే. ఇప్పుడు ఇటు సైడ్ వేసి అబ్బాయి ఎర్రగా సంపుదాం రా ఎండ
అరే మహా
పిచ్చి గుడ్డు.
బండి వస్తుంది,
బండి వస్తుంది ఇద్దా.
మహా తొందర రారా కొండంగా దా, కొండంగా కొండంగా దా. వావ్ కొండంగా, హాయ్ హాయ్
తోకలే పెద్ద ఉంటాయి వీటి అయితే.
హాయ్ హాయ్. మనల్ని మనం చూసుకున్నట్టుంటే గజుడు పైకి ఎక్కినాయి.
కొండంగా కొండంగా మంకీ.
హాయ్
ఏ చెయ్యి పెడితే గుంజుతాయి.
గుంజుకుతుంది.
ఏ
అమ్మో
ఇక చెయ్యి, ఇక పోతుంది.
ఏ ఆమని
చెయ్యి సెకండ్
ఇస్తుంది అవి. నేను ఫుడ్ పెడితే గుంజుకుంటే వాళ్ళకి వెళ్ళి
హాయ్.
ఫుడ్ తెస్తాను అనుకుంది.
అది ఎట్లా కూర్చొని మంచిగా
కొ కొబ్బరికాయలు ఎక్కడే వీటికి?
ఇస్తారు.
ఆగోరా పిల్లి మంచిగా ఉంటుంది.
ఎట్లా తీసుకుంటే ఎలా బట్టేగా?
ఇళ్ళకెళ్ళి తీసుకుంటే ఇక
ఓ ఇటు ఒకటి ఉందిగా, ఇదేంటి కింద చూడాలి.
పిల్లి, అడవి పిల్లి అట్లనే అయితే అందుకే వాటికి
పైన ఇంకోటి ఉన్నది చిన్న, అరే చిన్న.
ఇవి తాబేలు అక్కడ ఉంటాయా?
ఉంటాయి ఇక్కడ.
అటు
పెద్దవి ఉన్నాయి అవి.
ఇవి అటు బాగుంటాయి కదా ఫ్రంట్ సైడ్.
తొండలు
అమ్మో ఇవేంటి ఉసిరివేలేలా? అదేనా తొండనా?
తొండలు తొండ, పెద్ద తొండలు.
ఇలా కూడా ఉన్నాయి టాటా ఈస్ట్లో. ఏంటి నాని అవేంటి అవి?
హంసలే.
హంసలా? అవి ఎంత ఎట్లా ఇస్తున్నాయి చూడు, మంచిగా భలే క్యూట్గా ఇస్తున్నాయి.
వైట్ హంస చూడు, ఆడు ఎట్లున్నది వైట్.
వైట్ హంసలు అలా కలర్లు ఉంటాయా? హంస ఏ దే ఏ దేవుడికి సంబంధించింది? జూ పార్క్ వచ్చినా కూడా దేవుళ్ళకి సంబంధించిన వాటిని ఎత్తుకుతాంది.
ఈడ ఉంది
గ్రేట్.
తాబేలు, తాబేలు ఈడ ఉన్నాయి.
మహా ఎండకి ఏమైందరా? అయిపోయింది, అలసిపోయినావా? అసలు అది సడన్గా చూస్తే కనబడినే కనబడలే నిజంగా. నువ్వు అన్నట్టు తుమ్మ మొదలెక్కే ఉంది,
అట్లే ఉంటాయి.
పెద్దది
మంచి స్లీపులు ఉన్నది.
పెద్దది అది.
ఏంటిది?
అదే అదేనా గాడ?
తుమ్మ సుత్తు అదే భగత్ అంటాడు.
అమ్మ మొద్దు లెక్కనే ఉన్నది.
ఎట్లున్నదే సేమ్ మట్టిలో కలిసిపోయింది.
నీళ్ళు చేంజ్ చేయాలి పాపం.
ఇవి ఒకటి కళ్ళకిళ్ళకే అక్కడ చూడు ఒకటి ఉంది ఓపెన్, దాంట్లోంచి అటు క్లియర్ ఉన్నదా? ఇవి కూడా కడతాయి కదా,
కరుసుడేంది, తింటాయి డైరెక్ట్.
మింగుడు
గవి తింటాయా?
మింగుతాయి.
గవిటి పొట్టున మనుషులు ఎట్లా పడతారు? సుత్తగి
నోరు తెరిస్తే తప్పుకుంటాను అనుకున్నా.
పెద్ద పులి కన్నా నోరు ఎక్కువ ఉంటుంది దాన్ని.
సుత్తగి మనం రాయి ఇసిరేయచ్చా వాటి మీద?
ఏ జంతువులను హింసించరాదు. అగ్గో నాన్న కనబడతలే ఆరా నీకు? అది నీకు మాకే తెలుస్తలేదు, నీకు
ఏ డక్కలెక్క చూస్తుంది.
అయిపోయి.
మహా వేండి నానా?
ఓ చెయ్యి ఎందుకుంటుందిరా?
ఏ గాలి వస్తుందా? గాలి సౌండ్ అది?
ఆ,
ఎంత బాగున్నది కలరు గొంతు కాడ.
అది ఆ కల ఆ కలర్ను అది ఆ కలర్ కృష్ణ కలరా అదే అని చెప్పి
దాని నిల్చొని మొత్తం ఇట్లా ఇప్పితే సూపర్ ఉంటాయి. ఇవన్నీ నెమలిలేనా మరి? ఈ కళ్ళేవో వీటికి
చిన్న అన్నాడు.
చిన్న కట్ చేసిలా.
అవి పెరుగుతాయి, నిప్పుతాయి అవి.
ప్లీజ్ ఒకసారి ఇప్పొచ్చుగా. అబ్బా ఒక్కసారి ఇప్పొచ్చు కదా. వావ్, అంత బరువుని ఎట్లా మొత్తాయో ఏమో కదా పాపం. ఇంత క్యూట్ ఉన్నాయి అబ్బో.
నా ఒర్రుడికి అడిగి వారిపోయింది. అటుంటే అటు వచ్చింది, ఇటుంటే ఇటు వచ్చింది, ఇటుంటే అటు పోయింది, అటుంటే ఇటు వచ్చింది. అక్కడ కదా.
ఒగ్గి గూటి కింద చూడే అన్ని తాబేలే.
ఏడా?
ఆ బండ కింద ఈడ లైన్ ఈడున్నాయి.
ఏ ఏ బండ కింద?
అగో అవి నేను రాళ్ళు అనుకున్నా.
ఈ రాళ్ళు ఎట్లున్నాయో ఇవి కూడా అట్లనే ఉన్నాయి.
ఇటురా ఇటురా.
పాపం వాటికి ఎండకు.
ఇంకా ఏడున్నాయి.
అదే నేను రాను.
ఇటు వచ్చి ఆలింది అటు పోయింది.
అవేంటి నాన్న?
నీళ్ళు తాగుతా.
ప్యారెట్ ప్యారెట్.
ఆవుగా నాని ఇక్కడ చూడవా?
రామ చిలుక అదా ఓ రామ చిలుక.
వావ్, ఇది వేరే ప్యారెట్ కదా,
అదో ఇది ఇటు నానా ఇక్కడ ఇగో.
ఎల్లో
భలే క్యూట్ ఉంది. లెమన్ ఎల్లో ఇది.
ఓ పైన పైన
ఇవన్నీ ప్యారెట్స్కే ఉంటాయి కదా అక్కడి వరకు.
అన్ని రకాలు. ఓ.
ఇవి మన బయట ప్యారెట్స్ కదా.
ఉమ్.
ఆహా, కొంచెం వేరున్నాయి ఇవి కూడా. ఎండ చూడలు మొక్క మీద ఎట్లా పడుతుందో, ఘోరంగా పడుతుంది, ఇట్లా పడుతుంది ఎదురెండ. ఎండకు ఎండిపోతాను గాయస్.
పైన చూడు, పైన చెయ్యి కింద పడతావు.
కోడున్న దార నాటుకోడి
అన్ని చిలుకలు, చిలుకల టైప్. చూడు భలే క్యూట్గా పెట్టిర్రు. వీటికి చూడే మంచిగా ఉయ్యాలలు కట్టిర్రు, భలే క్యూట్గా ఉంది.
అలా గింజలు వేస్తారు.
అదే అవేంటి పావురాలా? మళ్ళా నెమలి ఉందా ఈడ? హాయ్ పావురాలు, తెల్లారులైతే మా ఇంటి దగ్గర ఉంటారు. ఈ పికాక్ వేరే ఉంది కొంచెం. ఇవి నిప్పుకోళ్ళా ఏమంటారు వీటిని? నార్మల్ కోళ్ళేనా ఇవి? నాటుకోలేనా? మన ఇంటికాడ కోళ్ళని కూడా జూ పార్క్లో పెడతా.
పెడతారే, ఎందుకంటే కొందరికి తెలియదు కానీ.
ఏంది నాటుకోళ్ళు తెలియకుంటుంటారా? అబ్బా, నాటుకోళ్ళు తెలియని వాళ్ళు వరంగల్లో ఉంటారా? పోయి పోయి తినేటోళ్ళే ఉంటారు కానీ తెలియని వాళ్ళు ఉంటారు.
వరంగల్లో
తినేటోళ్ళే ఉంటారు కానీ తెలియని వాళ్ళు ఉండరు.
నెమలి
ఈడనే మళ్ళీ ఈ నాటుకోడే. ఇక మహా నీకు ఎట్లా తెలుసు బాబాయ్? కాదు, అడవి కోడట, బూడిద వర్ణపు అడవి కోడి పిట్టలు.
అది తెలుసు.
ఊరడి పిట్ట అంటారు వాళ్ళు.
ఇవి ఇవి అవి కూరడు పుట్టలే.
సేమ్ మీ ఇంటికాడ కోడి పిల్లలు లెక్కనే ఉన్నాయి కానీ
అది చిలకలలో ఉంటాయి బాగా, బుర్రన లేచిపోతాయి.
నాలుగు తీసుకొని పెంచుకో, నాలుగు తీసుకొని పెంచుకో. ఎట్లా లేచిపోతాయి? ఎట్లా బుర్రలో లేచిపోతాయి అంట.
వాయిస్ పడతాను.
అడవి కోడట.
అడవి కోడి ఒక చూడు ఎట్లున్నా. ఇవి నెట్ ఉండడం వల్ల అసలు క్లారిటీగా తీయనికే వస్తలేదు.
Super super super.
అయ్యా
దా కదా
దానంగానే వస్తుంది.
గుడ్ గర్ల్ కదా.
వైటా?
మంచిగా పట్టుకుంటా పాపది.
పాప మంచిగా మొత్తుకుంటాంది. వాసన వస్తుంది కదా. ఏంటి ఇవి?
వైట్ నెమలి.
వైట్ నెమలి తోక ఈ కళ్ళు ఏమైంది అవి? నెమలికలు వైట్
ఇంకా పెరగలేదు వాటికి.
పెరుగుతే అట్లుంటాయి, వాళ్ళు ఉన్నాయి కదా ఇప్పినాక.
అట్లుంటది.
పెరిగాక వాటి తిప్పుతా అన్నట్టు పైన.
నీ శ్వాస
దా దా.
ఇక్కడ ఉన్నది ఒకటి. ఇగో
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది, ఆడ ఒకటి.
అగ్గో ఎలుగుబంటి. ఏంటి అవి? ఇయ్యాలా నేను ఇచ్చిరాలా? పా ఇచ్చేత పా. మరి అన్నం తింటావా ఇంటికాడ? తింటావా అన్నం మంచిగా? తినాలి మరి. ఇవ్వండి మహా, నిన్ను వాటికి ఇచ్చిరానా? ఇచ్చిరానా? పా ఇచ్చేత పా. మరి అన్నం తింటావా ఇంటికాడ? తినాలి మరి మంచిగా, ఓకేనా? మరి గుడ్ గర్ల్ లాగా ఉంటేనే వాటికి, లేకపోతే వాటికి ఇచ్చేస్తా. ఏ మేడం ఎటు ఏ పోనీ అని బెదిరిస్తున్నా. ఎటు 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 అంటే ఏ పోనీ అట. అది చూడు గాన్ని ఏమంటే దుడ్డుకు దుడ్డున్నాయంట. తెలుగు వాటి
పోనీ ఇక
ఎందుకంటే దిగుతావా పట్టుకోవాలా?
కాదు ఇటు చూడద్దు, ఇటు ఏమో ఉన్నది బాబాయ్.
అటేం లేదు ఇక.
ఏమో ఉంది, ఏదో
నక్క నక్క దా దా
నక్కున్నది. ఏట్రా నక్కుంది దా
మీరిద్దరు అన్నే ఉండాలి, మేము పోతాం. ఓ లేదు
వద్దా ఇట్లా.
ఇదా నక్కున్న దాడు.
నక్కున్నదా? బ్యాగి నాన్న ఎంతసేపు పట్టుకుంటే పట్టుకుంటే. నో కాదు ఇయ్యు. సుందరి అనే సాంగ్ వేసుకోవాలరా మహా. ఇప్పుడు బాబాయ్ కూర్చున్నాడు అక్కడ, చేతన అయితే లేదట, జాగ్రత్త లేదా? ఊగే ఊపాలా?
జరుగు జుకి పక్క జరుగు మట్టి ఇట్రా.
ఇది మంచి చిన్నగా ఉన్నది వీళ్ళకి.
ఇందాక పడ్డది భయపడుతుంది.
మహా అగో తా మహా తాత రమ్మని పో. తాతేడు తాత ఏడు? అగో తాత అక్కడ కూర్చున్నాడు, అక్కడ రమ్మని పో. అగో అక్కడ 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 అగో అక్కడ కూర్చున్నాడు, పో రమ్మని పో. ఆ మహా తాత
ఇదాయిగా నేను ఎక్కితుందా?
దిగు దిగు అట.
మహా నన్ను చూడు, సూపర్.
కమాన్, పడుతూ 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 నువ్వు జర జర అక్క
బాయ్. నో
తీసా
నో అట.
దా ఇట్రా దారా.
ఎగ్జాక్ట్లీ ఈమెకి ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు ఇదే ప్లేస్లో ఇట్లా ఊపినావు. ఆమె నీ మీద కూర్చోబెట్టుకొని ఊపినావు కదా, ఇప్పుడు ఆమె ఊగే అంత అయిపోయింది. అమ్మో ఇట్లా దూకుతాంది చూడు.
మేము వచ్చింది జూ పార్క్ కదా, ఎర్రటెండలో జూ అంతా తిరిగినాం, పార్క్కి వచ్చి రిలాక్స్ అవుతున్నాం. ఒక్క పులి రోజుకి పదహారు కేజీల మీట్ అయితే తీసుకుంటది అంటే ఇక్కడ రెండు చిరుత పులులు ఉన్నాయి, రెండు టైగర్లు ఉన్నాయి. ఒక రోజు ఒక్కదాన్ని, ఒక రోజు ఇంకో దాన్ని అయితే చూపిస్తారంట. అంటే ఒక్క రోజు చూపించిన దానికి నెక్స్ట్ డే రెస్ట్ అన్నమాట. మళ్ళీ రెండు పులులు ఒక్క కాడ ఉన్నా కూడా అవవే కొట్టుకొని అవవే చంపుకొని అవవే తింటాయి అంట. ఇంకా అందుకే ఒక్కొక్క దాన్ని మనకు చూపిస్తారు. ఒక జార్ని చూపిస్తే ఇంకొకటి లోపల ఉంటుంది.
ఉంటదట.
ఎలుగుబంటట మనుషుల బ్రెయిన్ ఉంటది కదా, మెదడుని, దాన్ని పగలగొట్టుకొని తింటదంట. వామ్మో, నాకు మా పిన్ని చెప్తుంటుండే. మీకు ఎవరికైనా తెలుసా ఈ విషయం? తెలుసుంటే కామెంట్ చేయరు. మీ దగ్గర జూ పార్కులు ఉన్నాయా?
రే
ఉంటే మీ జూ పార్క్ పేరేంట అన్నది కూడా కామెంట్ చేయండి.
వీడియోలోనే పెడతా చూడండి గాయస్. మా పిన్ని ఇండియన్ మదర్ అనిపించుకుంటుంది, పూల మొక్కలు దొంగతనం చేసి హ్యాండ్ బ్యాగ్ నింపుకుంటుంది. మళ్ళీ అటు ఇటు చేసి మళ్ళీ పెద్ద పులి కాడికి వచ్చినట్టున్నాం ఇక తిరిగి తిరిగి. ఇది అన్ని బటర్ఫ్లైస్ గాయస్. మహా ఆ పువ్వు ఈరా జరం తీరా పువ్వు బాగుందిరా దాన్ని. ఏ నోట్లు పెట్టుకోకు నాన్న, చీ వద్దు. ఇటువే నై కాదు.
ఈ టైంకి దానికి ఫుడ్ వచ్చే టైం అట. చూడులే ఆకలికి ఎట్లయితే అందో పాపం. నిజంగా ఈ డొక్కంతా లోపలికి పోయినా ఇప్పుడు మనం కనిపించినాం అనుకోండి, చూర చూర చేసుకొని తింటే అంతే. ఈ వీడియో బాయ్ బాయ్.